మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం చౌలమద్ది గ్రామంలో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో రేకుర్తి కంటి హాస్పిటల్ కరీంనగర్ వారి సౌజన్యంతో మెట్పల్లి లయన్స్ క్లబ్ అధ్యక్షులు వెలుముల శ్రీనివాసరావు అధ్యక్షతన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు హాజరయ్యారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరంపై ఆయన మాట్లాడుతూ, మెట్పల్లి లయన్స్ క్లబ్ వారు మూడు మండలాల మరియు మెట్పల్లి పట్టణంలోని సేవా కార్యక్రమాలు చాలా బాగున్నాయని, ఇటువంటి సేవా కార్యక్రమాలు మెట్పల్లి లయన్స్ క్లబ్ మాత్రమే మొదటి స్థానంలో ఉంటుందని, దీనిని పట్టణ గ్రామీణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. నేత్ర వైద్య శిబిరం అన్ని మండలాల్లో చేశారని, ఇది చాలా మంచి కార్యక్రమమని, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న లయన్స్ క్లబ్ అధ్యక్షులు వెలుముల శ్రీనివాసరావు అధ్యక్షతన లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నానని, అలాగే లయన్స్ క్లబ్ అధ్యక్షులు స్థలం అడిగారని, స్థలం కోసం మా వంతు కృషి చేస్తానని, అలాగే పోయిన వారం మండలాల్లో మరియు పట్టణంలో ప్రభుత్వ సివిల్ హాస్పిటల్లో క్యాన్సర్ క్యాంపు ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యక్రమం ఉన్నదని అన్నారు. అనంతరం లయన్స్ క్లబ్ అధ్యక్షులు వెలుముల శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఈరోజు సురక్ష మల్టీ హాస్పిటల్ వారి తరపున డాక్టర్ రమేష్ ఉచిత కంటి శిబిరం స్పాన్సర్ చేస్తున్నారని, వారికి లయన్స్ క్లబ్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమంలో ముందుంటుందని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు వెలుముల శ్రీనివాసరావు, వేములవాడ చంద్రశేఖర్, ఇల్లందుల శ్రీనివాస్, వాస నరసింగారావు, డాక్టర్ జి రమేష్, మాజీ సర్పంచ్ గడ్డం లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ రమేష్ రెడ్డి మరియు త్రివేణి రెడ్డి గారి సౌజన్యంతో మరియు గ్రామ సర్పంచ్ వారి తండ్రి గారైన లింగారెడ్డి గారి ఆధ్వర్యంలో సార్ ఒకటే చెప్పారు, సార్ నేను బీపీలు గాని, పక్షవాతం గాని, డెలివరీస్ గాని మా ఫ్యామిలీ మేము ఇవన్నీ చేయగలుగుతాం, కానీ I operations అనేటివి మేము చేయలేము. కాబట్టి మీరు ప్రత్యేకంగా మా గ్రామంలో I camp పెట్టేయాలని చెప్పి వారు కూడా లయన్స్ క్లబ్ మెంబర్ నన్ను ప్రత్యేకంగా కోరడంతో.
ముందుగా నరసింహారావు గారికి చౌలమద్ది గ్రామం తరఫున అందరికీ కృతజ్ఞతలు సార్.
Thank you. ఈ క్యాంపుని లయన్స్ క్లబ్ వారు శ్రీనివాసరావు గారు అంకిత భావంతో మన ఊర్లో చేయాలని నాతో డిస్కస్ చేశాం. సరే, నా పుట్టినటువంటి చౌలమద్దిలో చాలా మంది ఏజ్ బార్ వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి క్యాంప్ చాలా ఉపయోగపడుతుంది. ఎవరైనా కళ్ళు మచ్చలు పడిన వాళ్ళు కానీ, కళ్ళు చూపు ఇబ్బంది ఉన్నా కానీ చెక్ చేయించుకొని ఏదైనా ఆపరేషన్ అవసరం ఉంటే వాళ్ళు ఫ్రీగా చేయిస్తారు. ఇది లయన్స్ క్లబ్ వారు తరతరాలుగా కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. అలాగే మీకు ఫ్రీగా షుగర్ పరీక్ష కూడా చేస్తారు. ఎవరన్నా 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళు షుగర్ టెస్ట్ కూడా చేయించుకొని మనం ఇస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు శ్రీనివాసరావు గారు లయన్స్ క్లబ్ తరఫున మా ఊరికి చేయాలని కోరుతున్నాము. లయన్స్ క్లబ్ సెక్రటరీ, ప్రెసిడెంట్ అందరికీ thank you అండి, మీ అమూల్యమైన టైం మా గ్రామానికి ఇచ్చినందుకు. ఈ అవకాశాన్ని చౌలమద్ది గ్రామ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వాడుకోవాలని వినియోగించాలని కోరుతున్నాను.
అండ్ లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా చౌలమద్ది నుండి చాలా మందికి బీపీ, షుగర్ వాళ్ళ కానీ లేకపోతే క్యాట్రాక్ట్ సర్జరీస్ ఇవన్నీ అవ్వక అంత దూరం రాలేక ఇబ్బంది పడుతున్నారు. సో ఈ క్యాంప్ ద్వారా వాళ్ళకి ఏదైనా ఉంటే ముందుగానే డయాగ్నోస్ చేసుకొని దాని ప్రకారం వాళ్ళు అక్కడికి వస్తే తక్కువ ఖర్చుతో వాళ్ళకి చికిత్స అందించాలన్న మెయిన్ ఉద్దేశంతో లయన్స్ క్లబ్ వాళ్ళు సార్లు ఇదంతా అరేంజ్ చేసి చేశారు. కాబట్టి ఈ అవకాశాన్ని మా గ్రామ ప్రజలందరూ తప్పనిసరిగా ఉపయోగించుకొని వాళ్ళు చెప్పిన ప్రకారం ఇబ్బంది ఉంటే అక్కడికి వెళ్ళి సర్జరీ చేయించేసుకొని మన వాళ్ళకి బెనిఫిట్ అవ్వాలి అన్న మెయిన్ ఉద్దేశంతో ఇదంతా స్టార్ట్ చేసారు. సో కాబట్టి అందరూ మంచిగా చూపించుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడు కాదు, ఎప్పుడు లయన్స్ క్లబ్ వాళ్ళు ఏది అరేంజ్ చేసినా కూడా మన గ్రామ ప్రజల కోసం మంచి జరగాలనే ప్రయత్నిస్తారు. కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. ఇది అంతా జరగడానికి కోఆపరేట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు.
కళ్ళు మబ్బు కనిపిస్తూ ఉంటాయి, క్యాట్రాక్ట్ అవుతూ ఉంటుంది. డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టించి డబ్బులు తీసుకునే బదులు ఇవాళ ఒక సేవాభావంతో డాక్టర్ రమేష్ గారు, త్రివేణి రెడ్డి గారు, వారి ప్రోత్సాహంతో శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్న మీరు అనుకుంటున్న ఉచిత శిబిరం కదా అని, కానీ దీనికి అయ్యే ఖర్చు వేదికగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. 8 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందట శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. సో ఇలాంటి కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ఎన్నో చేస్తా ఉన్నారు. లయన్స్ క్లబ్ అంటేనే బేసికల్గా సేవాభావం, దాంట్లో పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళు కొంత పేద ప్రజలకు, ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు, వర్షాలు పడ్డప్పుడు ఇబ్రాహీంపట్నం మండలంలో చాలా మందికి పప్పు, ఉప్పు, బియ్యము, చీరలు, అదేవిధంగా బ్లాంకెట్స్ కూడా పంచడం జరిగింది. అంటే లయన్స్ క్లబ్ అంటేనే ఎక్కడెక్కడైతే ఏదైనా అనుకోని సంఘటన జరిగితే వాళ్ళు ముందుంటారు.
తుఫాన్ వచ్చినా ముందుంటారు, వర్షాలు పడ్డా ముందుంటారు, భూకంపం వచ్చినా ముందుంటారు. ఈ ప్రపంచంలో ఏదైనా ఆర్గనైజేషన్ ఉందంటే లయన్స్ క్లబ్ ఇలాంటి కార్యక్రమాల్లో ముందుంటుంది. సో మీరందరూ కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేసినారు. బసవతారక దగ్గరికి వెళ్ళి మేనేజ్మెంట్ తోటి మాట్లాడారు. సో ఇలాంటి చక్కటి కార్యక్రమాలు మరి లయన్స్ క్లబ్ వారు చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రమేష్ రెడ్డి గారికి, త్రివేణి రెడ్డి గారికి, నేను త్రివేణి రెడ్డి గారు ఇంత చక్కగా మాట్లాడతారని అనుకోలేదు. అంటే రేపు 33% రిజర్వేషన్ వస్తే మీలాంటి వాళ్ళకు మంచి అవకాశం వస్తుంది. ఏ దాంట్లోనైనా ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఉమెన్ రిజర్వేషన్ 50%. మీలాంటి ఎడ్యుకేటెడ్ మహిళలు ముందుకు రావాలి. మీరు ముందుంటే చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్ బండ లేకుంటే బరువు, ఏదో బరువు పెడతారు తప్పకుండా అని అనుకున్నాం. ఇప్పుడు లయన్స్ క్లబ్ కు జాగా కావాలని కోరుతా ఉన్నారు. తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తానని ఈ వేదిక ద్వారా తెలియదు.
నరసింగరావు, మన జువ్వాడి బ్రదర్స్, మన వాళ్ళు ఓడినా గెలిచినా మన ఎంబటి వండుకుంటూ, మన నిత్య అనునిత్యం మనతోనే వండుకుంటూ, మన మంచి చెడులో ఇన్వాల్వ్ అవ్వుకుంటూ, ఎంతో వాళ్ళు కొండంత ధైర్యం తెచ్చుకొని ఓడిపోయినా కూడా నిరంతరం మన ఎంబటి వండుకుంటూ మన మధ్యనే తిరుగుతున్న వాళ్ళకి రాబోయే రోజుల్లో వచ్చే ఎలక్షన్ లో వారిని ఎమ్మెల్యేగా చేయాల్సిందిగా ఈ చోళమద్ది మీటింగ్ వచ్చిన, ఈ శిబిరానికి వచ్చిన ప్రజలందరినీ నేను కోరుతున్నాను. అదేవిధంగా కూడా అవి నిర్వహిస్తే మాకు ఇంకింత బాగుంటుండే సార్. సార్, అదేవిధంగా మాకు మెట్పల్లి ల్యాండ్ కావాలని చెప్పేసి తమరికి మా ఇన్స్టాలేషన్ రోజు తమరిని కోరినాం. తమరు మాటిస్తే తప్పనని ఈ ప్రాంత వాసులందరికీ గట్టి నమ్మకం ఉన్నది సార్. దాంతో పాటు మాకు కూడా మీ మీద చాలా ఉత్సాహం ఉన్నది సార్, నమ్మకం ఉన్నది సార్.
ఇద్దరు పట్టుకోండి సార్. ఇటు రండి.
అటు ఉండే. ఎటున్నా సార్?